మూడుముళ్ల బంధం episode 835. Hello friends, story నచ్చి తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయండి మాత్రం మర్చిపోకండి. ఈవినింగ్ అవుతుండగా విక్రమ్ తన రూమ్ బాల్కనీలో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. వైష్ణవి కాఫీ తీసుకుని విక్రమ్ దగ్గరికి వస్తుంది. విక్కీ కాఫీ అని అనగానే విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ, thank you రా, చాలా హెడేక్గా ఉంది, కరెక్ట్ టైంకి కాఫీ తీసుకుని వచ్చావు అని వైష్ణవి చేతిలో ఉన్న కాఫీ కప్పు తీసుకోగానే వైష్ణవి విక్రమ్ పక్కన కూర్చుని, ఇంత సడన్గా నీకు హెడేక్ ఎందుకు వచ్చింది విక్కీ అని అడుగుతుంటే, అలాంటిది ఏమీ లేదు, కొన్ని రోజుల నుండి ఈ టెన్షన్స్ వల్ల కొంచెం అలా అనిపించింది, నువ్వు ఎక్కువ ఆలోచించకు, అందులోనూ మనకి వేయాల్సిన టెండర్ ఒకటి ఉంది కదా అని చెప్పగానే, అవును విక్కీ, నేను కూడా దాని గురించి కొంచెం టెన్షన్ పడుతున్నాను, ఎలాగైనా ఇంకొన్ని రోజుల్లో ఆ టెండర్కి సంబంధించిన కోడ్ అనేది ప్రిపేర్ చేయాలి అని వైష్ణవి చెప్తుంటే, సరే వైషు, నువ్వు కూడా టెండర్ గురించి చాలా కష్టపడుతున్నావు అని ఇంకా విక్రమ్ తన వర్క్లో బిజీ అయిపోతాడు. వైష్ణవి కూడా టెండర్ ప్రిపరేషన్కి విక్రమ్కి ఎదురుగా కూర్చుని టెండర్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. విక్రమ్ వైష్ణవి వైపు చూస్తుంటే వైష్ణవి చాలా సీరియస్గా వర్క్ చేస్తూ ఉండటం చూసి వైష్ణవిని కొంచెం సేపు ఆడుకోవాలని విక్రమ్ మనసులో అనుకుని, వైషు ఎందుకో ఈసారి ఈ ప్రాజెక్ట్ అనేది నాకే వస్తుంది అని అనిపిస్తుంది అని అనగానే వైష్ణవి వెంటనే తల పైకెత్తి విక్రమ్ వైపు చూస్తూ, అవునా, అంత సీన్ లేదు, ఈ టెండర్ తప్పకుండా నాకే వస్తుంది, కావాలంటే నువ్వు చూస్తూ ఉండు, లాస్ట్ టైం కూడా ఈ డిపార్ట్మెంట్కి సంబంధించిన టెండర్ నా కంపెనీకి ఓకే అయింది, అక్కడ వరల్డ్ వైడ్గా ఎంతోమంది టెండర్ వేసినా కూడా నేను వేసిన ప్రజెంటేషన్కి వాళ్ళ ప్రాజెక్టు నాకే ఓకే చేశారు అని వైష్ణవి చెప్తుంటే, అందరూ వేశారు కానీ అప్పుడు నేను రాలేదు కదా వైషు అని విక్రమ్ అంటుంటే, హలో తమరు కొంచెం తగ్గండి, అప్పుడు విరాజ్ కూడా టెండర్ వేశాడు, కానీ విరాస్కి కూడా రాకుండా నాకే వచ్చిందంటే నా క్యాపబిలిటీ ఏంటో నీకు అర్థం కావడం లేదా అని వైష్ణవి కొంచెం కోపంగా అంటుంది. సరే సరే, దీని గురించి నువ్వు నేను గొడవ పడడం ఎందుకు, కానీ ఒకవేళ ఈ టెండర్ నాకొస్తే నువ్వు హ్యాపీయేనా అని విక్రమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, అస్సలు కాదు, నేను ఇంత కష్టపడి ప్రజెంటేషన్ ప్రిపేర్ చేస్తుంటే ఆ టెండర్ వేరే వాళ్ళకి వస్తే నేనెందుకు హ్యాపీగా ఫీల్ అవుతాను అని వైష్ణవి అంటుంది. వైష్ణవి మాటకి విక్రమ్ ఒక క్షణం షాక్ అయ్యి, అరే ఈ టెండర్ నాకోకే అయితే మన కంపెనీకే కదా ప్రాజెక్ట్ వచ్చేది అని విక్రమ్ అంటుంటే, అయ్యుండొచ్చు విక్కీ, కానీ నేను మన కంపెనీలో వర్క్ చేయడం లేదు కదా, నేను జాబ్ మానేసి చాలా కాలం అవుతుంది, అయినా నువ్వేమి నన్ను కంపెనీ సీఈఓగా అనౌన్స్ చేయలేదు కదా, కనీసం ఆ కంపెనీ ఎండీగా కూడా నన్ను పెట్టలేదు. అలాంటప్పుడు ఆ కంపెనీ నాదెలా అవుతుంది? ఇప్పుడు నేను విరాజ్ కంపెనీలో సీఈఓగా వర్క్ చేస్తున్నాను. కంపెనీ విరాజ్ది అయినా కూడా కంపెనీ బాధ్యతలు నేను తీసుకున్నాను కాబట్టి నేను సీఈఓగా ఉన్న కంపెనీకి మాత్రమే ప్రాజెక్ట్ వస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. నేను అస్సలు బిజినెస్లో కొంచెం కూడా తగ్గను అని వైష్ణవి కూడా సీరియస్గా చెప్పగానే, అబ్బో మేడం గారు శ్రీమతిగా ఒకలా ఉంటే బిజినెస్ ఉమెన్గా చాలా స్ట్రాంగ్గా ఉన్నారే, సరే చూద్దాం ఈ టెండర్ నీకు వస్తుందో నా కంపెనీకి వస్తుందో అని విక్రమ్ అంటుంటే, తప్పకుండా నా కంపెనీకే వస్తుంది, చూస్తూ ఉండు అని వైష్ణవి అంటూ ఇంకా తన వర్క్ చేసుకుంటూ ఉంటే విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ, అమ్మో రాక్షసి, అస్సలు బిజినెస్లో నాకులాగే కొంచెం కూడా తగ్గడం లేదు కదా, అందుకే ఆ అమ్మాయి గారు అప్పట్లో నే నెంబర్ 1 పొజిషన్లో ఉన్నారు. తనపైన తనకి ఎంత కాన్ఫిడెంట్, అలాగే ఉండాలి అమ్మాయిలందరూ కూడా, అప్పుడే వాళ్ళు అనుకున్నది సాధిస్తారు అని విక్రమ్ మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో విక్రమ్కి తరుణ్ నుండి కాల్ వస్తుంది. విక్రమ్ తన ఫోన్ తీసుకుని కాల్ అటెండ్ చేయగానే అటువైపు నుండి తరుణ్, హలో బావా, రేపు క్లయింట్స్తో మీటింగు ఓకే చేయమని చెప్తావా? నువ్వు కన్ఫర్మేషన్ ఇస్తే క్లయింట్స్తో మీటింగ్ ఓకే చేస్తాను అని చెప్తుంటే విక్రమ్కి వైష్ణవిని చూస్తుంటే తన మనసులో ఒక చిలిపి ఆలోచన వస్తుంది. వైష్ణవిని కొంచెం సేపు ఏడిపించాలని విక్రమ్ చిన్నగా నవ్వుకుంటూ, హలో మేఘన, what a sudden surprise అని అనగానే అటు నుండి తరుణ్ కొంచెం షాక్గా తన మొబైల్ వైపు చూసుకుంటాడు. విక్రమ్ నుండి ఎప్పుడైతే మేఘన అన్న పేరు వచ్చిందో వైష్ణవి తన వర్క్ ఆపేసి వెంటనే విక్రమ్ వైపు చూస్తుంది. తరుణ్కి ఏమీ అర్థం కాక, బావా మేఘన ఎవరు? నేను తరుణ్ణి అని అంటుంటే, హా మేఘన, నిన్ను మర్చిపోవడం అది జరగని పని, ఏంటి చాలా కాలం తర్వాత గుర్తొచ్చాను అని విక్రమ్ నవ్వుతూ మాట్లాడుతుంటే వైష్ణవి మాత్రం విక్రమ్ ఎవరో అమ్మాయితో మాట్లాడుతున్నాడని అర్థమవుతుంటే క్షణకాలంలో తన ఫేస్ మొత్తం చాలా కోపంగా మారిపోతుంది. ఇదేంటి, ఈ బావేంటి, నేను తరుణ్ అని చెప్తున్నా కూడా ఎవరో మేఘనా మేఘనా అని అంటున్నాడు, నాకేమీ అర్థం కావడం లేదు అని అనుకుంటూ బావా అని తరుణ్ పిలుస్తుంటే, చెప్పు మేఘనా, ఎలా ఉన్నావు? నిన్ను చూసి చాలా కాలమైంది. నేనా? లేదు, యుఎస్ నుండి ఇండియాకి వచ్చి చాలా కాలం అవుతుంది, ప్రజెంట్ ఇండియాలోనే ఉంటున్నాను అని విక్రమ్ కావాలని వైష్ణవిని ఏడిపించడానికి మాట్లాడుతూ ఉంటాడు.
విక్రమ్ మాటలకి మాత్రం తరుణ్కి పిచ్చెక్కినట్టు అనిపిస్తుంటే, బావా ప్లీజ్, అసలు ముందు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో నాకు కన్ఫర్మ్ చెయ్యి, నువ్వు ఫోన్లోనేనా మాట్లాడుతుంది, నేను తరుణ్ణి బావా అని తరుణ్ గొంతు చించుకుని అరుస్తూ ఉంటాడు. అయినా విక్రమ్ తరుణ్ మాటల్ని పట్టించుకోకుండా, అవునా, నిజంగానా, ఎప్పుడు ఇండియాకి వచ్చావు అని విక్రమ్ అంటుంటే వైష్ణవి మాత్రం విక్రమ్ని చంపేసేటట్టు చూస్తుంది. తప్పకుండా మేఘనా, నాకు కూడా నిన్ను కలవాలని ఉంది. ఈరోజు నాకు వేరే వర్క్ ఉంది, రేపు తప్పకుండా కలుస్తాను. ఓకే, నేను లొకేషన్ నీకు షేర్ చేస్తాను. సరే మేఘనా, బాయ్ అని చెప్పి విక్రమ్ ఫోన్ కట్ చేయగానే తరుణ్ ఫోన్ చూసుకుంటూ, ఓరి దేవుడా, అసలు ఈ బావేంటి ఫోన్ అటెండ్ చేసి ఏం మాట్లాడాడు, నేను చెప్పేది కొంచెం కూడా వినకుండా మేఘనా అంటూ యుఎస్ అంటూ రేపు కలుస్తాను అంటూ ఏదేదో మాట్లాడి ఫోన్ కట్ చేసేశాడు. వామ్మో ఏంటిదంతా అని తరుణ్ అక్కడే అలాగే కూర్చునిపోతాడు. ఇంతలో ప్రియ తరుణ్ రూమ్లోకి వస్తుంది. తరుణ్ కింద కూర్చుని తన మొబైల్ అటు ఇటు తిప్పుతూ చూస్తూ ఉంటే ప్రియాకి ఏమీ అర్థం కాక తరుణ్ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి, తరుణ్ ఏమైంది, నువ్వేంటిలా కింద కూర్చున్నావు, ఏం జరిగింది అని కొంచెం కంగారుగా అంటుంటే తరుణ్ ప్రియా మాటలకి ప్రియా వైపు చూస్తూ, ప్రియా నేను ఎవరిని, తరుణ్నా మేఘనానా అని తరుణ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే తరుణ్ మాటలకి ప్రియా తరుణ్ వైపు చూస్తుంది. వెంటనే ప్రియా తరుణ్ షోల్డర్ పట్టుకుని కదుపుతూ, తరుణ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మేఘనా ఏంటి, ఆ అమ్మాయి ఎవరు అని కోపంగా అంటుంటే, మేఘన యుఎస్ నుండి వచ్చింది, రేపు కలుస్తుంది అని పాపం విక్రమ్ మాట్లాడిన మాటలు తరుణ్ షాక్లో ప్రియాకి చెప్తూ ఉంటే ప్రియాకి మాత్రం తరుణ్ మేఘన అనే అమ్మాయిని కలుస్తున్నాడని, ఆ అమ్మాయి యుఎస్ నుండి వచ్చింది అని ఆ విధంగా అర్థం చేసుకుని కోపంగా తరుణ్ వైపు చూస్తూ వెంటనే తరుణ్ తలపై గట్టిగా కొట్టి, నీకు నేను సరిపోవడం లేదా, ఇంకొక అమ్మాయి కూడా కావాలా అంటే ఇంతకాలం నా దగ్గర నటించావా, ఇప్పుడు ఎవరో యుఎస్ నుండి రాగానే ఆ అమ్మాయిని కలుస్తున్నావా అని కోపంగా అంటుంటే ప్రియా కొట్టిన దెబ్బకి తరుణ్ షాక్ నుండి తేరుకుని ప్రియా వైపు షాక్గా చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు ప్రియా, మేఘనా ఎవరు అని అంటుంటే, నువ్వే కదా ఇప్పటి వరకు మేఘనా మేఘనా అని జపం చేశావు, రేపు కలుస్తానని కూడా అంటున్నావు. అవునులే, నేను నీ ప్రేమని యాక్సెప్ట్ చేశాను కదా, అలాగే ఉంటుంది, వెళ్ళు వెళ్ళి దాన్నే కలువు అని ప్రియా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, చచ్చాన్రా దేవుడా, నేనేంటి ఈ ప్రియాతో ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడేశాను. బావా నువ్వు మొత్తానికి నా కొంప ముంచేస్తావుగా, నువ్విచ్చిన షాక్కి నేనేదో ప్రియా దగ్గర వాగితే ఆ ప్రియా ఏమో నిజంగా నేను వేరే అమ్మాయిని కలుస్తున్నానేమోనని నాతో కోపంగా మాట్లాడి వెళ్ళిపోతుంది.
ఇంకా పెళ్లి పీటలు ఎక్కకుండానే నా పెళ్లిని క్యాన్సిల్ చేసేసేటట్టు ఉన్నావు. అమ్మో, నా లవ్ని నువ్వు టోటల్గా బ్రేక్ చేసేటట్టు ఉన్నావు కదా బావా అని తరుణ్ భయంగా అనుకుంటూ వెళ్తున్న ప్రియా వైపు చూసి మేఘనా అని పిలవగానే ప్రియా కోపంగా ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసేసరికి తరుణ్ అప్పుడు ఏమని పిలిచాడో అర్థమవగానే, అబ్బా నీకు కొంచెం కూడా బుద్ధి లేదురా, నిజంగా ఈ విక్రమ్ బావ నా ప్రేమలో నిప్పులు పోయడమే కాకుండా ఏకంగా పెద్ద మంటే అంటించేశాడుగా అని అనుకుంటూ పరుగున ప్రియా దగ్గరికి వెళ్ళి అరే ప్రియా అని అంటుంటే ప్రియా ఏడుస్తూ అర్థమైంది, చివరికి దాని పేరే జపం చేస్తున్నావు కదా, నేను ఇప్పుడే ఇంటికి వెళ్ళి మన పెళ్ళి జరగడం లేదని మా వాళ్ళతో చెప్తాను అని ప్రియా ఏడుస్తూ వెళ్ళిపోతుంటే, ఓరి దేవుడా, ఇది ఎక్కడి నుండో ఎక్కడికో వెళ్ళేటట్టుందేంటో, అసలు ఈ బావకి బుద్ధి లేదు, నాకు అంతకన్నా బుద్ధి లేదు అని అనుకుంటూ అరే ప్రియా ఆగు అని తరుణ్ ప్రియా వెనకాల స్పీడ్గా పరిగెడుతూ ఉంటాడు. బాబు విక్రమ్, మొత్తానికి తరుణ్ణి బాగా ఇరికించేశావుగా, ఇప్పుడు వైష్ణవి చేతిలో నీ పరిస్థితి ఏంటో కొంచెమైనా ఆలోచించుకున్నావా? హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనేమి విక్రమ్ వైష్ణవిని స్కిప్ చేయలేదు. వసు విరాస్కి మధ్య సీన్స్ నడుస్తున్నప్పుడు మళ్ళీ మధ్యలో కట్ చేసి విక్రమ్ వైష్ణవిని తీసుకొస్తే కన్ఫ్యూజ్ అవుతారు కదా, అందుకే విక్రమ్ వైష్ణవి సీన్స్ రావడానికి కొంచెం లేట్ అయింది. మళ్ళీ ఇప్పుడు విక్రమ్ వైష్ణవి సీన్స్ వస్తాయి, మళ్ళీ తర్వాత విరాస్ వసు సీన్స్ వస్తూ ఉంటాయి. Thank you very much.